ఉందో అదే మన జీవితానికి మూలమని గుర్తు చేసి తెలియపరిచినందుకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ టెంట్ మొత్తం ఖర్చు అంతా నాదని ఎవరైనా మాట మాట్లాడాలి, అందరూ ఒకసారి క్లాస్ పెట్టాలంటే తంబికి మేడం గారికి అని చేయి చెప్పాల్సిందంట ప్రతిజ్ఞ చేస్తే ప్రభాకర్ అని వచ్చాడు, ఎస్ఐ గారు రిటైర్డ్. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పిన విధంగా
నీ కోసం, నువ్వు ధనవంతుడు అవ్వడం కోసం, నీకు ఆస్తి రావడం కోసం, నువ్వు అవకాశం పుట్టా మన చేతిలో లేదు. మన తాత పేద, మన తండ్రి పేద, మనము పేద, మన తర్వాత పిల్లలు కూడా పేదలుగా ఉండటానికి వీల్లేదు. అది ఒక నిర్ణయం, అది ఒక శపథం. దానికోసం పనిచేస్తాం. దానికోసం పనిచేస్తాము అని అంటే ఖచ్చితంగా ఉన్న ఒకే ఒక మార్గం, మనం అధికారంలో ఉండాలి. అధికారంలో ఉంటేనే అది సాధ్యమవుతుంది. ఆ అధికారంలో ఉంచడానికే ఈరోజు మీకోసం నేను వచ్చాను, ఉన్నాను, ఉంటాను.
అందరికీ అర్థమయ్యే విధంగా మీరు ఉపన్యసించినందుకు మీకు ప్రత్యేకమైనటువంటి వద్దామని ఫోన్ చేశారు మన సెంట్రల్ సీఈఓ గారు ప్రభాకర్ గారు. అయినా సరే మీటింగ్ అయిన తర్వాత మళ్ళా ఫోన్ చేసి తమ్ముడు జరుగుతుందా లేదంటే జరుగుతుందనని చెప్తే మన డిఆర్డిఏ పీడి విజయరాజు గారు సార్ అడిగారు మిమ్మల్ని. అలాగే సిఈఓ గారు ప్రభాకర్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అదేవిధంగా సీనియర్ నాయకులు ఇక్కడ మన వ్యక్తి ప్రభాకర్ గారి ప్రత్యేకమైన దైవం తెలియపరుస్తూ ఇప్పుడు మరియు అఖండతను తప్పక సంరక్షిస్తూ సౌభ్రతత్వాన్ని పెంపొందించుటకు సత్య సత్యనిష్టపూర్వకం ఇరవై ఆరు నవంబరు పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిన మన రాజ్యాంగ పరిషత్తులో పరిగ్రహించి సత్తాగా సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యముగా నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటన, విశ్వాసము, ధర్మము, ఆరాధనలతో స్వేచ్ఛను, అంతస్తు అంటే హోదాలోను, అవకాశములోను సమానత్వమును చేకూర్చుటకు మరియు వారందరిలో సమర్పించుకుంటున్నాము. Okay, thank you sir. మనల్ని అందరూ ఊపిపోతుంది ఫోన్ చేయాలి అది.
వేదిక మీద ఆ పక్కనే ఘంటా పదం, ఇవన్నీ బాలా ఫాదర్ గారు కనపట్లేదు. డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి రానటువంటి అవకాశం ఎట్లా మన కోసం ఎదురు చూస్తుందో, గంటన్నర నుంచి ఎదురు చూస్తే నాకు ఉన్న పెద్దలు వారి వారి లేడీస్ నాలుగురో ఐదుగురో ఉన్న లేడీస్ క్లబ్లో జరుగుతున్న మగ మహారాజుల నచ్చచెప్పు నచ్చచెప్పు ఆఖరి మాత్రం కలెక్ట్. బాబు కెమెరా తిప్పుతావు ఒకసారి, కుడి చేయి ఎడం చేయి పక్కన ఉన్న వాళ్ళతో పట్టుకోండి, కుడి చేయి నా పక్కన ఎవరు లేడు ఎడం పక్కన, కుడి చేయి ఎడం చేయి పట్టుకోండి, చేతులు రెండు పట్టుకుని లేపాలి. ఆయన ఎవడో ఎవరినే పట్టుకోకుండా పెట్టాడు బారుగా బంగాళాఖాతంలాగా. పట్టుకో, నీ పక్కన ఉన్నాడు పట్టుకో. ఆ ఇప్పుడు
ఆగు ఒకసారి ఒకసారి సన్మానం.
సార్ ఇటు, సార్ ఇటు, సార్ కెమెరా చూడ.
we can, yes we can, yes we can. ఎంత బాగా అరిచినందుకు ఆకలి అవుతుంది, భోజనం మరి వాసన.
ఇటు కెమెరా చూడాలి sir. Okay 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 sir, ఇటు కెమెరా చూడరా సార్, ఇటు సార్ కెమెరా చూడరా ఇటు. Smile smile. Okay.
జై భీమ్. డెబ్బై ఆరవ భారత రాజ్యాంగ ఆమోద దినోత్సవాన్ని శుభాకాంక్షలు తెలియపరుస్తూ, మరి రాజ్యాంగంలో ప్రాథమిక హక్కులు ఆదేశ సూత్రాలు చెప్పిన విధంగా మరి నేడు పాలకులు దానికి వ్యతిరేకంగా పాలిస్తున్నారు. ఇది చాలా విచారించదగ్గ విషయం. ఏదైతే రాజ్యాంగం తెలియజేస్తుందో ఆ పాలకులు ఆ ఓటు ద్వారా ఎలా అయితే పాలకుడు అయ్యారో మరి ఆ vote one man one vote one vote one value అనే విషయాన్ని మరి ప్రజాప్రతినిధి అర్థం చేసుకున్న ప్రజలకి అన్ని విధాల మరి సంక్షేమ పథకాలు అందజేయాలని మరి తెలియజేస్తున్నాము. మరి ఆ రాజ్యాంగ దినోత్సవం రోజు మరొక్కసారి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఈరోజు నవంబర్ ఇరవై ఆరు భారత రాజ్యాంగాన్ని ఆమోది రాజ్యాంగ సభ ఆమోదించుకున్నటువంటి రోజు సందర్భంగా ఏలూరులో ఈ రాజ్యాంగ దినోత్సవ కార్యక్రమంలో పాల్గొనడం. ముఖ్యంగా మరి డెబ్భై ఐదు సంవత్సరాలు అయింది రాజ్యాంగం వచ్చి. రాజ్యాంగంలో అనేక రకాలైనటువంటి అవకాశాలు, ఆలోచనలు ప్రజలకు రాజ్యాంగం ఇచ్చింది. అయితే ఎనభై శాతానికి పైన ఉన్నటువంటి పేదలు ఈనాటి వరకు పేదరికం నుంచి విముక్తి చెందకపోగా అధికారానికి చాలా దూరంగా ఉన్నారు. ఈ రాజ్యాంగం ఇచ్చిన అవకాశాన్ని వాడుకుని తమకున్నటువంటి ఓటుని ఈ పేద వర్గాలకు, పేద నాయకత్వానికి వేసుకుని పేదలు అధికారంలో అడుగు పెట్టాలనేదే రాజ్యాంగం యొక్క స్ఫూర్తి. అది ఈరోజు ఈ రాజ్యాంగ దినోత్సవం రోజు ప్రతి ఒక్కరికి కూడా ఒక సందేశంగా మేము తెలియజేస్తూ ఉన్నాము. పేద వర్గాలలో ఉన్నటువంటి వారందరూ ఇంతకాలం తమ ఓటు ఎవరి కోసం వేశాం, మన నాయకత్వం మనం అధికారంలో రావడానికి రాజ్యాంగం ఇచ్చిన అవకాశాన్ని వాడుకుని పేదల చేత ప్రభుత్వం ఏర్పాటు చేయాలని లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ ముందుకొచ్చింది. దీనిని గమనించి మనందరం సమిష్టిగా పనిచేద్దామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు డెబ్బై ఆరవ రాజ్యాంగ దినోత్సవ సభని ఏలూరు లేడీస్ క్లబ్లో ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం, అదేవిధంగా రాజ్యాంగ ధర్మ పరిషత్ వారి నేతృత్వంలో ఈ రోజున ఇక్కడ ప్రోగ్రాం జరిగింది. అందరికీ రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రభుత్వానికి మాత్రం మేము ఈ వేదిక తరపున ఒక హెచ్చరిక జారీ చేస్తున్నాం. రాజ్యాంగ స్ఫూర్తి, రాజ్యాంగ ధర్మం ఈ రెండు రక్షింపబడాలంటే రాజ్యాంగం రక్షింపబడితేనే దేశం రక్షింపబడుతుంది. రాజ్యాంగం లేకపోతే దేశమే లేదు. దేశం యొక్క అస్తిత్వం రాజ్యాంగ అస్తిత్వం మీదే ఆధారపడి ఉంటుంది. కాబట్టి ప్రతి స్కూల్లోనూ దేశవ్యాప్తంగా ఎల్కేజీ నుండి పీజీ వరకు రాజ్యాంగ ధర్మాన్ని, రాజ్యాంగ విలువల్ని యువతకి కాలేజీలో నేర్పిస్తేనే రేపొద్దున్న ఈ రాజ్యాంగ యొక్క స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్ళటానికి అవకాశం ఉంటుందని తెలియజేస్తూ, ఈ రాజ్యాంగంలో ఉన్నటువంటి మన preamble of the constitution, we the people of India అనేటువంటి నినాదంతో ప్రతి స్కూల్ పిల్లలకి గనక ఈ పీఠికనే ప్రార్థనా గీతంగా గనక చెప్పగలిగితే మనం ఖచ్చితంగా బాలుడు నడవలసిన త్రోవను చిన్నప్పటి నుంచే మనం నేర్పడానికి అవకాశం ఉందని తెలియజేస్తున్నాము. ఎందుకనంటే ఈ రోజున రాజ్యాంగం అమలు కావటం లేదు. అందుకనే ఎనభై ఐదు శాతంగా ఉన్నటువంటి ప్రజలు ఆక్రోశిస్తున్నారు. మోడీ గారు వికసిత భారత్ అని చెప్తున్నాడు ఎక్కడికి వెళ్ళినా, అలాగే ఆత్మనిర్భర భారత్ అంటున్నాడు. వికసిత భారత్ ఎలా వస్తుంది ప్రధానమంత్రి గారు? కేవలం ప్రజలు అందరూ వికసిస్తేనే వికసిత భారత్. అది ఎలా వస్తుంది? రాజ్యాంగం వికసించాలి. ఆత్మనిర్భర భారత్, ఈ జాతి యొక్క ఆత్మ భారత రాజ్యాంగం. భారత రాజ్యాంగం రక్షింపబడితేనే ఆత్మ భారత జాతి యొక్క ఆత్మ నిర్భర భారత్ నిర్మించగలుగుతుంది. మరి ఈ రోజున అలా కాకోకుండా మీరు మానవ హక్కుల్ని హరించేస్తున్నారు. ఒక పక్కన సింధూర్లో మేము భారత ప్రజల యొక్క నుదుటి కింగుని సింధూర్ ఆపరేషన్లో మేము మేము భాగస్వాములు అయ్యి సింధూర్ ఆపరేషన్లో ఈ భారత ప్ర మహిళ యొక్క సింధూరిని, భారత మాత యొక్క సింధూరిని కాపాడామని చెప్పుకునే మీరు కగార్ ఆపరేషన్లో ఎంతమంది ఆడబిడ్డల సింధూర్ని మీరు తుడిచివేశారు. ఇది సిగ్గు కాదా అని మేము హెచ్చరిస్తూ ఈ యొక్క రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా మానవ హక్కుల్ని రక్షించాలని తెలియజేస్తూ ప్రాణాలైనా అర్పిస్తాం, రాజ్యాంగాన్ని రక్షించుకుంటాం. జై భీమ్.